ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మాదిరికరమైన ప్రార్థన, ఏ model prayer అనే అంశాన్ని మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్నా. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఒకటో వచనం ప్రకారం, ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనడానికి అపోస్తుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యేసు మీద లక్ష్యముంచుడి అనగా నిదానించి చూడుడి అని అర్థం. మామూలుగా చూచుటకును నిదానించి చూచుటకు మధ్య గొప్ప వ్యత్యాసము కలదు. క్షుణ్ణముగా పరిశీలించి చూచిన కొలది క్రీస్తు స్వభావము, గుణాతిశయములను మనము గ్రహించగలుగుచు గలుగుచున్నాం. ఆయనను వెంబడించుటకు మన హృదయము మనలను ప్రేరేపించుచున్నదా? ఆయన అడుగుజాడలందు నడుచుటకు క్రీస్తు చక్కటి మాదిరిని మనకు దయచేసి వెళ్ళాడనే విషయాన్ని మనం గుర్తిస్తున్నామా? ఆయన అడుగుజాడలందు నడుచుటకు క్రీస్తు ఒక చక్కటి మాదిరిని మనకిచ్చాడని నమ్ముదాం. అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచించుడి. మత్తయి సువార్త ఆరు ఇరవై ఎనిమిది ప్రకారం ఆకాశ పక్షులను చూడుడి. అన్నింటికంటే ఎక్కువగా క్రీస్తు మీద లక్ష్యముంచుడి. ఆయనే మనము ఒప్పుకొనుచున్న అపోస్తుడు, ప్రధాన యాజకుడును, మనకు మాదిరి చూపుటకు పరిశుద్ధునిగా జీవించువాడును, బలముగా ప్రార్థించిన వాడుగా యేసువారు మనకున్నారు. నేడు మనము రాజులుగాను యాజకులుగాను ఉన్నాం. ప్రకటన ఒకటి ఆరు ప్రకారం మీరు ఏర్పరచబడిన వంశమును, రాజులునైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకటో పేతురు రెండు తొమ్మిది ప్రకారం ప్రభు మన ప్రధాన యాజకుడు. దేవుని ప్రజల కొరకు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయుటయే ప్రధాన యాజకుని పని. మనము యాజకులుగా విజ్ఞాపన పరిచర్యలో పాల్గొనవలనని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
ప్రియమైన శ్రోతలారా, ప్రార్థన అనున్నది దేవాది దేవునితో, ప్రభువులకు ప్రభువునితో మనము కలిగియుండు సంబంధం. దేవునితో వెచ్చించి లోతైన ప్రేమ పూర్వకమైన బంధుత్వమే ప్రార్థన. మామూలుగా ఉత్తరాలు, ఫోన్లు, ఈమెయిల్ల ద్వారా బయటి వారితో సంబంధం కలిగి ఉంటాం. అయితే ప్రార్థన ద్వారా మాత్రమే ప్రభువుతో మనకు సంబంధం పెట్టుకొనగలం అని గ్రహించామా? మనము ప్రార్థించినప్పుడు అవతల నుండి, అంటే పరలోకము నుండి ప్రభు ఆలకించుతున్నాడని నీవు నేను నమ్ముతున్నామా? మన నోట మాట రాకమునిపే వాటన్నిటినీ ఆయన తెలుసుకొనుచున్నాడు. నాకు మొర్రపెట్టుము, నీకు ఉత్తరమిచ్చెదనని ఆయన వాగ్దానము చేయుచున్నాడు. మరి మనలో ప్రార్థన ఎలా ఉన్నది? ఒక మాదిరికరమైన ప్రార్థన మనం చేస్తున్నామా? క్రీస్తు కూడా మన కొరకు బాధపడి తన అడుగుజాడలందు నడుచుకున్నట్లు మనకు మాదిరిని ఉంచి ఆయన వెళ్ళాడు. ఒకటో పేతురు రెండు ఇరవై ఒకటి ప్రకారం. మరి ఆ మాదిరికరమైన మార్గములో మీరు నేను నడుస్తున్నామా? ప్రార్థన దేవుని సన్నిధి మీద ఆధారపడుతున్నామా? ఆయనతో మనకు ఎటువంటి సంబంధము ఉంది? బంధుత్వం ఏదైనా ఆయనతో మనకున్నదా? ఆలోచించుకుందాం. ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఇదిగో, దేవుడు మనకి ఒక మార్గాన్ని విడిచిపెట్టి వెళ్ళాడు. ఆ మాదిరికరమైన మార్గంలో మీరు నేను నడవాలంటే ప్రార్థన ద్వారా మాత్రమే మనము ఆ విధంగా చేయగలమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. మాదిరికరమైన ప్రార్థన యేసుప్రభు చేసిన ప్రార్థనలు మనం కూడా మన జీవితాల ద్వారా అనేక మంది మార్గంలోకి తీసుకొచ్చే వారిగా ఉందాం. అట్టి రీతిలో దేవుడు మనకు సహాయం చేసులాగున ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.